హాయ్, ముందుగా మనం స్వామివారిని అయితే దర్శించుకొని వీడియో స్టార్ట్ చేద్దాం. మన వంట మాకైతే వంట స్టార్ట్ అయిపోయినాయండి. మనం ఎచ్చాలు గట్టా వీడియో తీసాను ఫస్ట్ అయితే. మరి పప్పు అయితే ఉడికేస్తుంది. మనం అయితే ఒక టిప్పు తిప్పాము. మనం వంటలు అయితే మనం చేయట్లేదండి. ఏ సోకి అలా తిప్పాం గరిటి. మా వాళ్ళందరూ కూడా ఒక్కొక్కరు లైన్ పెట్టేశారు. కొంచెంసేపు అలా తిప్పేటప్పటికి వేడి కొట్టిందండి గాలిపు. అయ్యో బాబోయ్, ఎలాగైనా వంటలు చేయడం అనేది గ్రేట్ అండి. ఇంకా మా వాడైతే కుర్మా అనుకుంటా తెగ తిప్పేస్తున్నాడు, మసాలాలు వేస్తున్నాడు వంటల మిస్టర్ అయితే. మా తమ్ముడు అయితే నూనెలోనే ఏవో ఎచ్చలు వేసారు, అవి తిప్పేస్తున్నాడు. కానీ వంటలు అయితే అయిపోయింది, స్టార్ట్ అయిపోయినాయండి. హల్వా, పులిహోర, బిర్యానీ, ఉల్లి చట్నీ, బంగాళదుంప కర్రీస్ అయితే వేసారు. అవి ఫుడ్ కూడా చాలా బాగుంది. తిన్నవాళ్ళు చెప్పచ్చు కామెంట్లు అయితే.
మధ్యలో ఎవరు ఉండొద్దు.
కానీ ఈ సంవత్సరం చాలా ఘనంగా జరిగింది అగ్నేశ్వరుడు వలన.
ఏ చిన్న రేసు
భోజనాలు గట్టా గట్టిగానే పెట్టాం. ఆ స్వామి దయ ఉంటే ఎవరైనా ఏదైనా చేయగలరు.
మధ్యలో ఎవరు ఉండకండి అమ్మా, సహకరించాలి ప్లీజ్. అలాగే క్యూ లైన్ పాటించాలి. ఆవు గట్ల అయిపోతే కనుక ముందుగానే చెప్పండి.
కోడితేమంటారా?
మధ్యలో ఎవరు నుంచోవద్దు. స్వామి ప్రసాదం అందరూ కూడా తినండి. ప్లేట్లు డస్ట్బిన్లో వేయండి అమ్మా, కింద కాలువలో గట్రా ఎవరు వేయొద్దు. ఏ వాటరు రైస్ కూడా ట్రాన్స్ఫార్మర్ సైడ్ ఉన్నాయి, అందరూ కూడా సైడ్కి వెళ్ళండి. వడ్డించేవాడు కూడా గ్యాప్ పెట్టి స్పీడ్ స్పీడ్ వండించండి, మధ్యలో డిస్కషన్ గట్రా ఏం పెట్టకండి.